Pullum Shilambina காண் புள்ளரையன் கோயில், வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ? பிள்ளாய் எழுந்திராய் பேய்முல நஞ்சுண்டு, கள்ளச்சகடம் கலக்கழியக் காலோச்சி, வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை, உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும், மெள்ள எழுந்தரியென்ற பேரரவம், உள்ளம் புகுந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
ఈ వ్రతము యొక్క దివ్యమైన అనుభవమును అందరితో సమిష్టిగా అనుభవించుటయే శ్రేయస్కరమైనదగుటచే తక్కిన వారలనందరనూ మేల్కొలిపి వారితో కలిసియే అనుభవింతుము. క్రమముగా నొక్కొక్కరిని లేపెదము. రెండు. తెల్లవారినదనుటకు పక్షులు కిలకిలా రవముల నునర్చుచు కదలిపోవుచున్నవి సుమా. ఆ పక్షుల యొక్క రాజగు గరుడుని కూడా స్వామియగు శ్రీమన్నారాయణుని కోవెలయందు ఆరాధన యొక్క సమయమును సూచించెడి ప్రభాత సమయ శంఖారావము స్వచ్ఛముగా పెద్దగా రమ్మని ఆహ్వానించుచున్నది. ఏమోయి చిన్నిపిల్ల, వినపడుటలేదా? లేచిరమ్ము. మేమెటుల లేచి వచ్చినామో తెలియునా? పూతనా రాక్షసి యొక్క వక్షములందుగల విషమారగించి దొంగబండి రీతిగా సంహరింపదలచిన శకటాసురుని యొక్క కీళ్లన్నీయూ ఊడిపోవునట్లుగా శ్రీపాదముల చూపినటువంటి మన శ్రీకృష్ణుడు ఆ క్షీరసాగరమందు ఆదిశేషునిపై యోగనిద్ర నొనరించుచున్న జగత్కారణుడని మన గోశాలలయందున్న ముని సమూహములు యోగాభ్యాసము నాచరించువారలు కూడా ఆ శ్రీకృష్ణుని తమ తమ యొక్క మనములందు అంతర్యామిగా చూచుకొనుచు ఆ మనస్సులోని స్వామికి శ్రమ నొందని రీతిగా మెల్లగా లేచి హరి హరి అని స్తోత్రమునరింపగా వీరందరి యొక్క గొంతులు పెద్ద ధ్వని అయి మా మనస్సులందు చల్లగా ప్రవేశించి లేపివేసినది. ఇప్పుడు నీవును వినియుంటివి గనుక లేచిరావమ్మా.
Pullum Shilambina காண் புள்ளரையன் கோயில், வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ? பிள்ளாய் எழுந்திராய் பேய்முல நஞ்சுண்டு, கள்ளச்சகடம் கலக்கழியக் காலோச்சி, வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை, உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும், மெள்ள எழுந்தரியென்ற பேரரவம், உள்ளம் புகுந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
ఈ వ్రతము యొక్క దివ్యమైన అనుభవమును అందరితో సమిష్టిగా అనుభవించుటయే శ్రేయస్కరమైనదగుటచే తక్కిన వారలనందరనూ మేల్కొలిపి వారితో కలిసియే అనుభవింతుము. క్రమముగా నొక్కొక్కరిని లేపెదము రండు. తెల్లవారినదనుటకు పక్షులు కిలకిలా రవముల నునర్చుచు కదలిపోవుచున్నవి సుమా. ఆ పక్షుల యొక్క రాజగు గరుడుని కూడా స్వామియగు శ్రీమన్నారాయణుని కోవెలయందు ఆరాధన యొక్క సమయమును సూచించెడి ప్రభాత సమయ శంఖారావము స్వచ్ఛముగా పెద్దగా రమ్మని ఆహ్వానించుచున్నది. ఏమోయి చిన్నిపిల్ల, వినపడుటలేదా? లేచిరమ్ము. మేమెటుల లేచి వచ్చినామో తెలియునా? పూతనా రాక్షసి యొక్క వక్షములందుగల విషమారగించి దొంగబండి రీతిగా సంహరింపదలచిన శకటాసురుని యొక్క కీళ్లన్నీయూ ఊడిపోవునట్లుగా శ్రీపాదముల చూపినటువంటి మన శ్రీకృష్ణుడు ఆ క్షీరసాగరమందు ఆదిశేషునిపై యోగనిద్ర నొనరించుచున్న జగత్కారణుడని మన గోశాలలయందున్న ముని సమూహములు యోగాభ్యాసము నాచరించువారలు కూడా ఆ శ్రీకృష్ణుని తమ తమ యొక్క మనములందు అంతర్యామిగా చూచుకొనుచు ఆ మనస్సులోని స్వామికి శ్రమ నొందని రీతిగా మెల్లగా లేచి హరి హరి అని స్తోత్రమునరింపగా వీరందరి యొక్క గొంతులు పెద్ద ధ్వని అయి మా మనస్సులందు చల్లగా ప్రవేశించి లేపివేసినది. ఇప్పుడు నీవునూ వినియుంటివి గనుక లేచిరావమ్మా.
Pullum Shilambina காண் புள்ளரையன் கோயில், வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ? பிள்ளாய் எழுந்திராய் பேய்முல நஞ்சுண்டு, கள்ளச்சகடம் கலக்கழியக் காலோச்சி, வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை, உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும், மெள்ள எழுந்தரியென்ற பேரரவம், உள்ளம் புகுந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
ఈ వ్రతము యొక్క దివ్యమైన అనుభవమును అందరితో సమిష్టిగా అనుభవించుటయే శ్రేయస్కరమైనదగుటచే తక్కిన వారలనందరనూ మేల్కొలిపి వారితో కలిసియే అనుభవింతుము. క్రమముగా నొక్కొక్కరిని లేపెదము రండు. తెల్లవారినదనుటకు పక్షులు కిలకిలా రవముల నునర్చుచు కదలిపోవుచున్నవి సుమా. ఆ పక్షుల యొక్క రాజగు గరుడుని కూడా స్వామియగు శ్రీమన్నారాయణుని కోవెలయందు ఆరాధన యొక్క సమయమును సూచించెడి ప్రభాత సమయ శంఖారావము స్వచ్ఛముగా పెద్దగా రమ్మని ఆహ్వానించుచున్నది. ఏమోయి చిన్నిపిల్ల, వినపడుటలేదా? లేచిరమ్ము. మేమెటుల లేచి వచ్చినామో తెలియునా?
పూతనా రాక్షసి యొక్క వక్షములందుగల విషమారగించి దొంగబండి రీతిగా సంహరింపదలచిన శకటాసురుని యొక్క కీళ్లన్నీయూ ఊడిపోవునట్లుగా శ్రీపాదముల చూపినటువంటి మన శ్రీకృష్ణుడు ఆ క్షీరసాగరమందు ఆదిశేషునిపై యోగనిద్ర నొనరించుచున్న జగత్కారణుడని మన గోశాలలయందున్న ముని సమూహములు యోగాభ్యాసము నాచరించువారలు కూడా ఆ శ్రీకృష్ణుని తమ తమ యొక్క మనములందు అంతర్యామిగా చూచుకొనుచు ఆ మనస్సులోని స్వామికి శ్రమ నొందని రీతిగా మెల్లగా లేచి హరి హరి అని స్తోత్రమునరింపగా వీరందరి యొక్క గొంతులు పెద్ద ధ్వని అయి మా మనస్సులందు చల్లగా ప్రవేశించి లేపివేసినది. ఇప్పుడు నీవును వినియుంటివి గనుక లేచిరావమ్మా.